ఇది బఫెలో హంప్ అంటారండి. అంటే మనకి ఇక్కడ ఈ ఏరియాలో పెద్దగా ఫ్యాట్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది ఏమైనా కామన్ అంటే కామన్ కాదు, మీకు తెలిసింది, అబ్నార్మల్లే. సో ఇది ఎక్కడ వస్తుంది అంటే కొన్ని కొన్ని హార్మోన్ సరిగ్గా లేనప్పుడు ఏంటండి, లైక్ కుషింగ్ సిండ్రోమ్ అని ఉంటుంది. సో దాంట్లోనే మంచి కార్టికోస్టెరాయిడ్ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది బాడీలో, ఆర్ బ్రెయిన్లోని పిట్యూటరీ గ్లాండ్ అనే ట్యూమర్స్ ఏమైనా ఉన్నా. సో ఇలాంటి ఇష్యూస్లో ఆర్ ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోయినా, ఆర్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, కొన్ని మెడిసిన్స్, స్టిరాయిడ్ మెడికేషన్, అన్ని స్టిరాయిడ్స్ కాదండి, కొన్ని స్టిరాయిడ్స్ మంచివే. సో కొన్ని స్టిరాయిడ్స్కి ఏంటంటే ఇలా రావచ్చు. అండ్ ఎక్కువగా తినేస్తూ ఉంటారు, మరీ ఎక్కువగా, అది అబ్నార్మల్లే. తినడం ఎప్పుడు ఎక్కువ తినడం అబ్నార్మల్లే, అలాంటి వాళ్ళకి రావచ్చు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే లైపోస్కల్ప్చర్ అయినా లైపోసక్షన్ అయినా ఆ ఫ్యాట్ని తీసేస్తారన్నమాట. సో ఇంతవరకు ఇలా వస్తుంది అన్నప్పుడు మీకు అర్థమవుతుంది ఏంటంటే ఏదో అండర్లయింగ్ ప్రాబ్లం ఉన్నది అని. వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకోండి.